శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ మేషరాశి వాళ్ళు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా మేషరాశి వాళ్లకు ఏ విధంగా ఉండబోతుందని చూస్తే గనుక ఈ రాశి వాళ్లకు ఒక స్త్రీ కారణంగా వృత్తి వ్యాపార పరంగా ఉద్యోగపరంగా కానీ ఒక అనుకూలవంతమైన పని జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే వీరికి ఏదైతే పనులు పెండింగ్ పడి ఉంటే గనుక ఆ పనులు జరగడానికి ఒక స్త్రీ ఉపయోగపడతారు. వారి యొక్క హెల్ప్ అనేది వీరికి తోడవుతుంది. రేపటి రోజున ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు చేసేటటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు నిజమయ్యే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల నుండి ఏవైతే మీకు అనుకూలతలు కావాలని కోరుకుంటూ ఉన్నారో అవి మీకు జరిగేటటువంటి అవకాశాలైతే ఇప్పుడు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక రేపటి రోజున వ్యాపారులకు మీ వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉంటాయో, ఏవైతే పనులు మీరు చేస్తున్నారో ఆ పనులు మీకు రేపటి రోజున సఫలీకృతమయ్యే అవకాశం గోచరిస్తూ ఉంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ అంచనాలు ఫలించి ఆర్థిక పరంగా వృద్ధి అనేది మీకు కనబడుతూ ఉంది. ఎందుకోసమైతే మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఎప్పుడు ఈజీగానే సక్సెస్ అవుతాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి రోజుగా ఉండబోతోంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్యలకు మీరు ఈ రోజున చక్కటి పరిష్కార మార్గాన్ని వెతుక్కోబోతూ ఉన్నారు. మీ సమస్యలకు పరిష్కారం అనేది దొరకబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి స్త్రీల గురించి చూసినట్లయితే గనుక వీళ్లకు కోరికలు నెరవేరే అవకాశం కనిపిస్తూ ఉంది. అంటే విలువైన వస్తువులు కొనాలి అనుకునేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి జరుగుతాయి. అలాగే విలువైన ఆభరణాలను, నగలను కొనుగోలు చేస్తారు. మీరు చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశం కనిపిస్తోంది. ఈరోజు ఈ రాశి వాళ్లకు అనుకూల శుభయోగాలు అనేవి విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వాళ్లకు దూర ప్రాంత ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సంతానం పరంగా కూడా వీళ్లకు అనుకూలత అనేది ఉంటుంది. మీ సంతానం మీరు చెప్పినట్లుగా వింటారు. మీరు ఏ పని చెప్తే ఆ పని వారు చేస్తారు.
కుటుంబ పరంగా అంతంత మాత్రమే ఉండబోతోంది. ఏదో విధంగా మీకు మనశ్శాంతి అనేది కోల్పోతారు. అలాగే మీరు చెప్పే మాటలను మీ ఇంట్లోని వ్యక్తులు వినకపోవచ్చు. మీ మాటలను ఎవరు కూడా అంత విలువ ఇవ్వరు. దూర ప్రాంత బంధువుల నుండి కానీ మీకు కొన్ని విమర్శలు ఎదురవుతాయి. కాబట్టి వారిని మీరు పట్టించుకోకపోవడమే మంచిది. ఎవరిని కూడా మీరు పట్టించుకోకపోతే మీ జీవితం అనేది అనుకూలంగా సాగుతుంది. లేదంటే మీరు ఇబ్బందికరమైన విషయాలను పట్టించుకోవడం వలన మీ లైఫ్ అనేది మీకు నచ్చినట్లుగా ఉండకపోవచ్చు. కాబట్టి రేపు మీకు నచ్చినట్లుగా ఉండాలి అంటే ఎవరిని రేపటి రోజున పట్టించుకోకపోవడమే మంచిది. ఈరోజు ఈ రాశివారు మీకు అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడానికి విష్ణు సహస్రనామాన్ని పఠించండి, శుభాలను చేకూరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.